హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా ఊర్లో తెచ్చాడండి మా హస్బెండ్, ఊరు వెళ్ళాడన్నమాట. ఇంకా మనకైతే సిటీలో అయితే కష్టమే. ఇవేంటా అనుకుంటున్నారా? బోడ కాకరకాయలు. అందరికీ తెలియకపోవచ్చు, చాలా కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా మటుకు బోడ కాకరకాయలు అంటారు, ఆ కాకరకాయలు అంటారు, చిన్న కాకరకాయ అంటారు, చాలా పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు. మేమైతే వీటిని బోడ కాకరకాయ అంటామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి బోడ కాకరకాయలు ఇలా చూపిస్తున్నాను ఇక్కడ. ఇవైతే ఎలాంటి మందులు లేకుండా కాసినవి అన్నమాట. మా ఊర్లో తెచ్చాడు మా హస్బెండ్. చాలా బాగున్నాయి నాటువి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ కర్రీ వచ్చేసి నేనైతే చూపిస్తాను చూడండి నేను చేసే పద్ధతిలో. బోడకాకరకాయల్ని బాగా నీట్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట, నీట్గా శుభ్రంగా కడిగి. ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను. ఇందులో ఆవాలు వేయట్లేదు, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసాను ఫ్రెండ్స్. కొన్ని కొన్ని టిప్స్తో చేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. కొన్ని స్కిప్ చేస్తే కొన్ని వేస్తేనే బాగుంటుంది టేస్టు. ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అయితే ఎండు ఎండు కారంతో చేసినా పచ్చిమిర్చితో చేసినా ఎలా చేసినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇవి ఇయర్లీ ఒక్కసారన్నా తినాలి అంటూ ఉంటారు. మేమైతే ఇది ఓన్లీ వినాయక చవితి మట్టుకే తింటాము, తర్వాత తినమన్నమాట. తినకూడదని చెప్తారు మా పెద్దవాళ్ళు అయితే. మరి మా ఊర్లో అయితే అలా అనేవాళ్ళు అమ్మ వాళ్ళు. వినాయక చవితి వరకే తినేవాళ్ళం వీటిని. ఇప్పుడైతే ఇక ఏ సీజన్ అయినా సరే కాస్తూనే ఉన్నాయి, అలా ఇప్పుడు పండిస్తూ ఉన్నారన్నమాట. మేమైతే ఇప్పుడైతే ఇప్పుడు నేను నా కర్రీ చూడండి. దీంట్లో అయితే నేను ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసాను, కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పసుపు వేసాను. బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ బోడకాకరకాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఇందులో వాటర్ కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ వేయట్లేదు. చాలా సింపుల్ అంటే సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. ఒక five five minutes three or five minutes సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కర్రీ చాలా సింపుల్గా అంటే సింపుల్గా చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి నాటువయో ఏమో, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. కర్రీ మాత్రం మస్తు ఉంది, మస్తు అనిపించింది. ఇప్పుడైతే ఇంకా అవి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతూ ఉంటుంది. చూడండి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. మనకైతే ఆయిల్ అనేది ఇట్లా పైకి రావాలన్నమాట, అప్పుడే ఆ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి బాగా మగ్గిపోయింది.
చాలా సింపుల్గా అంటే సింపుల్గా ఇది టేస్ట్ అయితే మస్తు ఉంది ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.